ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా నమస్కారం. ఇది శంకు పాషాణం. ఇది బెల్జియం శంకు. అందరికీ తెలుసు బెల్జియం శంకు. శంకు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి శంకు పాషాణం, ఇది బెల్జియం శంకు. ఇది పూర్తిగా పింగాణీలా ఉంటుంది. రెండవది మనకి గాజులాగా ఉండే, అద్దంలాగా ఉండే రెండవ శంకు పాషాణం. దీన్ని ఆర్సెనిక్ ట్రయాక్సైడ్ అంటారు. ఇది పూర్తిగా ఆక్సైడ్ అయింది. కొంతమంది ఇది పనిచేయదని అనుకుంటారు, కొంతమంది ఇది పనిచేస్తుంది అంటారు. నేనైతే బెల్జియం శంకుని తీసుకుంటున్నాను. ఇది ఏ విధంగానూ కూడా అద్దంలాగా ఉండదు. ఇప్పుడు ఈరోజు శంకుపాషాణంతో తగరము బంగారు రంగు పౌడరు తయారవటం. అది ఆ పౌడరు యాసిడ్కి అవుతుంది, అలాగే అకోరియా కూడా అవుతుంది. సో ఇది ఈరోజు మీకు వీడియో. ఇది శంకుపాషాణం. అయితే శంకుపాషాణము కొంచెం పెద్ద ముక్కలు తీసుకోవాలా, నేను కొంచెం చిన్న ముక్కలు తీసుకుంటున్నాను. ఈ ప్రక్రియలో వాడే కెమికల్ ఇది ఒక ఐరన్ వెసల్. ఈ పాత్ర పెడుతున్నాము. ఇందులో 20 గ్రాముల శంకు ముక్కలు. అయితే ఇక్కడ చిన్న ముక్కలు తీసుకోవటం తప్పు చేశాను నేను. చిన్న ముక్కలు తీసుకోకూడదు ఒరిజినల్గా. చిన్న ముక్కలు తీసుకుంటే ఏమవుతుందంటే ఈ కెమికల్లో చివరికి కరిగిపోతున్నాయి ఇవి. అందుకని వెయిట్ తగ్గింది. శంకు అంతా కరిగి చిన్న వాటిలోకి కెమికల్లోకి వెళ్ళిపోయింది కొంత. చూడండి, ఇది మొత్తం కెమికల్. ఇది 2-3 రకాలు కలిపినటువంటి ఒక రకమైన కెమికల్. దీన్ని ఇప్పుడు ఇది మనకు దొరుకుతుంది, ఇబ్బంది ఏం లేదు. ఈ కెమికల్ని ఇప్పుడు సన్నగా హీట్ ఇవ్వాలి. యాక్చువల్గా అయితే నాకు ఒరిజినల్ కెమికల్స్ సరిగ్గా దొరక్క నా దగ్గర ఉన్న కెమికల్తో చేస్తున్నాను. అయినా కూడా ఇది పని అవుతుంది. ఇక్కడ శంకుపాషాణము కొంత కట్టు కడుతుంది. మొట్టమొదటిగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే శంకుపాషాణము కట్టు కట్టుంది. అయితే అన్ని కట్లు అన్ని పనులు చేయవు. సాధారణంగా శంకుపాషాణం కట్టి తగరం మీద వేసినప్పుడు తగరం తెల్లగా అవుతుంది, లేకపోతే పగులుతుంది, లేకపోతే నీరు తీస్తుంది, లేకపోతే టెంపరేచర్ పెరుగుతుంది, లేకపోతే గట్టిగా అవుతుంది. సో ఈ లక్షణాలు కలుగుతుంది. కానీ బంగారు రంగు భస్మంలాగా పైకి పౌడర్ రాదు. ఇప్పుడు నేను చేసే శంకుపాషాణము మన మెయిన్ ఏమంటే ఇది పొగపోతుందా పొగపోవట్లేదా అనేది అసలు మనకు పట్టింపు లేదు. మనకు కావాల్సింది ఏంటంటే శంకును ఉడకబెట్టాము. ఉడికించిన తర్వాత అదిగో నల్లగా అయింది చూడండి. అంటే కొంత శంకు అందులో కరిగింది, ఎగిరిపోదు కానీ కరిగిపోయి అందులో మిక్స్ అయిపోద్ది. కొంచెం చిన్న ముక్కలు అయితే కరిగిపోతాయి. సో ఇప్పుడు ముక్కలన్నీ ఉన్నాయి మనకి. కొంత శంకు ఈ కెమికల్లో కరిగిపోయింది, అది నల్లగా అయిపోయిందంటే అది కరిగిందని అర్థం. కట్టి కరిగి అందులో కలిసిపోయింది, కొంత మాత్రం నిలబడింది. ఇది ఫస్ట్ మనం బెల్జియం శంకు పెట్టాము. ఇప్పుడు ఈ పెంకు పాషాణం ముక్కలు మొత్తం తెల్లగా అద్దంలాగా అయిపోతాయి, ఎందుకంటే కట్టిపోయినాయి కాబట్టి. ఇందులో ఒక రకమైన మార్పు వస్తుంది. ఈ మార్పు ఏంటంటే మనకి త్రిభంగాల మీద పనులు చేసేటువంటి మార్పు ఈ శంకు పాషాణం. ఇప్పుడు శంకు ముక్కల్ని బయటకు తీస్తున్నాను, నల్లగా ఉన్నాయి. వీటిని సబ్బు నీళ్ళతో కడుగుతాను బాగా. ఇక్కడ సోప్ వాటర్తో కడిగిన తర్వాత చూడండి, ముక్కలు తెల్లగా ఎలా అయినాయి అంటే అద్దం ముక్కలా అయిపోయింది. ఇటు నుంచి అటు చూసేలాగా అయిపోతుంది. మొట్టమొదటి బెల్జియం శంకు ఇప్పుడు అద్దం ముక్కలా అయిపోయింది. ఇది మంచి అంటే అయింది. దీన్ని ఇంకా సబ్బు నీళ్ళతో కడగాల. కడిగితే ఇంకా తెల్లగా అవుతాయి. మన రాళ్ళ మాదిరి, గులక రాళ్ళ మాదిరిగా తెల్లగా అద్దం రాళ్ళ మాదిరిగా అవుతాయి. అద్దం పెంకుల మాదిరిగా ఇటు నుంచి అటు చూసేటట్టుగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ రకంగా మారింది. ఇది కేవలం 2 అవర్స్లో చేసుకోవచ్చు. మనకు అన్నీ దొరికేవే, దొరకనివి ఏం లేవు. ఇందులో సాల్ట్స్ లాంటివి ఏమీ లేవు. ఓకే, సో మీకు ఇబ్బందికరంగా ఉండేటువంటి కెమికల్స్ అంటూ ఏమీ లేవు. ఇప్పుడు ఈ ముక్కల్ని నేను చిన్న చిన్నగా పీస్ చేస్తాను. ఇందులోంచి చిన్న పీస్ తీసుకొని చిన్నగా తగరం కరిగించి దాని మీద ట్రీట్మెంట్ ఇస్తాను. నాకు అందులోంచి బంగారు రంగు పౌడర్ బయటకు రావాలంటే తగరం గోల్డ్గా కలర్లో రావాలా, అది నైట్రిక్ కాగాలి, అలాగే ఆక్వారేజాకు కూడా ఆగాలి. ఇదంతా మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ ముక్కల్ని చిన్నగా పగలగొడితే సేమ్ అద్దం పగిలినట్టు పగులుతుంది, గాజులా మారిపోయినాయి మొక్కలు. దీంట్లో నుండి చిన్న పీస్ తీసుకోవాలా, తీసుకొని తగరానికి వేయాలా. ఇది కొంచెం లైట్గా పొగ వస్తుంది శంకుపాషాణము. ఇంకా ఉడకబెట్టాలి. నేను ఎక్కువ ఉడకబెట్టలేదు, లైట్గా ఉడకబెట్టాను. ఇంకా 2 అవర్స్ ఉడకబెట్టాలి ఇది. కానీ నేను కేవలం 1 అవర్ ఉడకబెట్టినా. జస్ట్ ఎడ్యుకేషన్ పర్పస్ కోసం మీకోసం నేను చేస్తున్నాను. ఇది సీరియస్గా చేసే వర్క్ కాదు, నేను కేవలం మీకోసం చూపించడానికి మాత్రమే వర్క్ చేస్తున్నాను. సీరియస్గా వర్క్ చేసినప్పుడు నేను ఇంకొక 2 గంటలు ఉడకబెట్టుకుంటాను. ఇప్పుడు ఈ ముక్క చూడండి, అద్దంలో ఉన్న ముక్క అక్కడ పెడతా ఉన్నాను గీటరాయి మీద. ఇప్పుడు తగరం తీసుకొని తగరాన్ని కట్టర్ మీద కరగపెడుతున్నాను. చిన్న తగరం పీస్ తీసుకున్నాను. ఈ తగరము టిన్ మెటల్ అన్నట. దీన్ని కరిగించి ఈ శంకు దీని మీద కొడతాను. కొంచెం శంకు పాషాణం ఇది కరగదు, అయితే లోపలికి పోతుంది, కొంత పొగ వస్తుంది. ఎందుకు పొగ వస్తుందంటే ఇంకా పూర్తిగా ఉడకబెట్టలే కాబట్టి పూర్తి కట్టు కట్టలేదు, నేను ఆపాను. ఇది పూర్తి కట్టు కట్టుకుంటే ఇంకా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు తగరంలో కరిగిన తర్వాత ఈ పీస్ వేస్తాను, వేసి సన్న సన్నగా హీటింగ్ ఇస్తాను. సో తర్వాత పీస్ తీసేస్తాను, తీసేసి హీటింగ్ ఇస్తాను. అప్పుడు వస్తుంది బయటికి గోల్డ్ కలర్ పౌడర్, పసుపు పచ్చ రంగులో 24 క్యారెట్ల కలర్లో పౌడర్ వస్తుంది. ఇది తగరంలోంచి వచ్చే పౌడరు. తగరమును మార్చగలిగే ఒక రకమైనటువంటి పౌడరు.
ఈ వచ్చిన ఎల్లో పౌడర్ వస్తే చూడండి, శంకు కొంచెం పొగలగిస్తుంది, అంటే కొంచెం కెమికల్ పొగ కూడా ఉంటుంది, కొంత శంకు పొగ కూడా ఉంటుంది. ఇంకా శంకు పూర్తిగా కట్టుబడలా, 70% 80% కట్టింది. పూర్తి కట్టు కట్టాలంటే ఇంకో 2 అవర్స్ ఉడకబెట్టాలి. సో ఎడ్యుకేషన్ పర్పస్గా జస్ట్ కొంతవరకు కడుతున్నాను, మనకి ఎంతవరకు సరిపోతుందిగా. శంకు ముక్క వేసాను చూడండి, వేసి అట్టు తిప్పి మళ్ళీ తీసేస్తున్నాను, బయటికి తీసేస్తున్నాను. శంకుని ఎక్కువసేపు ఉంచను, కొంచెంసేపే జస్ట్. మళ్ళీ ముక్క ముక్కలాగా ఉంటుంది అది, ఎక్కడికి ఇంకా ఏం అవలా. ఆ మొక్కను తీసుకొని మళ్ళీ బయటకు తీసేస్తున్నాను చూడండి, ఆ క్లిప్తో పట్టుకొని బయటకు తీసేస్తున్నాను. తీసి మళ్ళీ దీని మీద పెట్టేస్తాను. ఆ మిగతా తగరము అది ఎంత కొంచెం సేపు దాంతో చెరిపి తీసేసాను. ఇప్పుడు దీన్ని నేను గట్టి మంటిస్తాను, అంటే వెండి టెంపరేచర్ కొడతాను ఈ తగరాన్ని. ఇందులోంచి మనకు గోల్డ్ భస్మం, గోల్డ్ పౌడర్ అనుకోండి, ఏదైనా అనుకోండి, ఇది బయటకు వస్తుంది. ఇది అక్వారీజియాకి నిలబడుతుంది. అక్వారీజియాలో కూడా పూర్తి కరగదు, కొంత గట్టి భస్మం తయారవుతుంది. అయితే హీట్ ఇస్తే అక్వారీజియాలో కొంత కరగచ్చు. సేమ్ దీనికి పక్కా యాసిడ్ ప్రూఫ్ పౌడర్ ఉంటుంది. ఈ పౌడర్తో ఎవరైనా కానీ కాపర్ మీద వేసుకొని, లేదంటే చేసుకోవాల్సిన వాళ్ళు ఏదైనా బీజానికి ఎక్కించుకొని, గోల్డ్కి ఎక్కించుకొని, ఇది ఏమవుతుందో మరి ఎక్స్పెరిమెంట్స్ నేనైతే చేయలేదు, ఇక్కడ వరకు అయితే చేశాను. అయితే ఇది యాసిడ్ ప్రూఫ్ కాబట్టి కాపర్ మీద వేస్తే సహజంగా తగరం కాపర్ని వేధించే లక్షణం కలిగి ఉంటుంది. త్రిభంగాలు కూడా రాగిని వేధించి బంగారంగా మార్చే లక్షణాలు కలిగి ఉంటాయి. సో నేను జ్యువెలరీ ఎల్ఐస్ కోసమే ఈ మెటల్స్ తయారు చేస్తూ ఉన్నాను, రసవాదానికి కాదు, గమనించండి. ఇప్పుడు ఇది తగరాన్ని హీటింగ్ ఇచ్చి కొడతా ఉన్నాను, మళ్ళీ మొక్క పెట్టాను, మళ్ళీ కొంతసేపు కొడతాను. సో ఈ కెమికల్ మొత్తం మనకి కెమికల్ వచ్చేదాకా మనకి red powder, yellow powder, gold colour powder బయటకు రావాలి. సో ఇంకా తగరము హీటింగ్ ఇస్తాను ఉన్నాను. మళ్ళీ కొంచెం సేపు ఆ మొక్కను వేసాను, శంకుపాషాణ మొక్కను అందులో వేసాను, మళ్ళీ తీసేసాను. మళ్ళీ ఈసారి ఇంకొకసారి హీటింగ్ ఇస్తాను, ఇంకొకసారి ఈసారి గట్టి హీటింగ్ ఇస్తాను. ఇప్పుడు ఈసారికి బయటకు వచ్చేస్తుంది పౌడరు. మీరు మనం ఇలా చేస్తూ ఉంటే మొత్తం తగరమంతా గోల్డ్ లాగా మారిపోతుంది, పౌడర్ వస్తుంది. ఈ పౌడర్ని మనం తెలివిగా ఏదైనా ముందుకు తీసుకుపోయి ఉంటే తీసుకుపోవచ్చు. ఈ శంకుపాషాణాన్ని మళ్ళీ మైనింగ్ చేయొచ్చు. మైనింగ్ చేస్తే తగరంలో నీళ్ళు లాగుతుంది. అది త్వరలో వేరే వీడియో పెడతాను, కొంచెం సమయం లేకపోవటం వల్ల నేను వీడియోలు చేయలేకపోతా ఉన్నాను. అలాగే చాలామంది ఫార్ములాలు తీసుకున్న వాళ్ళు కూడా ఎక్కువ మంది ఫోన్లు చేస్తూ ఉన్నారు, ఫార్ములాస్ కాస్ట్ పెట్టి తీసుకుంటూ ఉన్నారు, కొంచెం సక్సెస్ఫుల్గా వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంగ్లీకం ఫార్ములా తీసుకున్నారు, అది కూడా సక్సెస్ఫుల్గా చేశారు, కొంతమంది సాటిస్ఫై అయ్యారు. వాళ్ళకు కూడా వెండిలోంచి మట్టి దిగింది, కొంత పోతూ ఉన్నారు. చూడండి, బంగారు రంగు పౌడర్ మొదలైన తర్వాత రావటం తగరంలో నుండి, తగరం కలిగి ఉంది, దాంట్లో కొంత భాగం ఎంతవరకు అయితే మన శంకుపాషాణం పనిచేసిందో అంతవరకు.
గోల్డ్ పౌడర్ వస్తూ ఉంది బయటికి. ప్యూర్ 24 కలర్ పౌడర్. ఇది నైట్రిక్ ఆగుతుంది, మనకి అక్వారిజియా కూడా ఆగుతుంది. దీన్ని బీజానికి ఎక్కించుకోగల, లేకపోతే కాపర్కి వేయాలా, లేకపోతే సిల్వర్కి వేయాలా, లేకపోతే ఏం చేయాలా ఏంటి అనేది ఆలోచన చేసుకోండి. ఒకవేళ శంకుపాషాణము కట్టుకోవాలన్నా కూడా ఇది కట్ అవుతుంది, దీంతో కూడా చేసుకోవచ్చు. ఇది దీన్ని ఇప్పుడు ఆ పౌడర్ని, బంగారు రంగు టిన్ పౌడర్ని తీసుకొని నేను ఏం చేస్తున్నాను, ఒక టెస్ట్ ట్యూబ్లో వేశాను. ముందు అక్వారిజియా ఉంటుంది నా దగ్గర, చూడండి పొగ వస్తూ ఉంటుంది. నైట్రిక్ అయితే పొగ రాదు, అక్వారిజియా ఎంత పొగ వస్తుంది చూడండి, భయంకరంగా పొగ వస్తుంది. అక్వారిజియా తీసి అంటే HCl nitric కలిపిన దాన్ని వేస్తా ఉన్నాను. కొద్ది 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 కొద్దిగా విపరీతమైన పొగలు వస్తున్నాయి చూడండి, ఇది అక్వారిజియా అంటారు. నైట్రిక్ అయితే అంత పొగ రాదు, లైట్గా వస్తుంది. అక్వారిజియా అయితే ఎక్కువ పొగ వస్తుంది. ఇందులో బంగారం కూడా కరిగిపోతుంది అన్నమాట. అటువంటి అక్వారిజియా. సో ఇంత యాసిడ్ ప్రూఫ్ మామూలు మళ్ళీ ఇదే భస్మం కానీ కొంత తగరము కింద ఉంది కదా కరిగి, దాని మీద నైట్రిక్ కానీ అక్వారిజియా వేస్తే వెంటనే కరిగిపోతుంది. కేవలము శంకుతో మనం చేసినటువంటి ఈ శంకుతో చర్య పొందినటువంటి తయారైన తగర భస్మము లేదా పౌడర్ అనుకోండి, ఆ గోల్డ్ పౌడర్ మాత్రమే నైట్రిక్ ఆగుతుంది, దేనికి ఆగుతుంది, అక్వారిజియాకు ఆగుతుంది. ఇంకా దేది అది చర్య పొందనటువంటి తగరం మామూలు తగరంలాగా ఉంటుంది. నైట్రిక్ వేస్తే తింటుంది, అక్వారిజియాకు పోతుంది. చూడండి, నా ఛానల్లో ఏమాత్రం పనికిరాని ఉండవు, అన్ని పనిచేసే ఉంటాయి. అయితే కంప్లీట్ వర్కులు ఒక వర్క్ సపోజ్ పాదరసం కట్టాను, దాని మీద వేలాది వర్కులు ఉంటాయి. దాని తర్వాత ఎన్ని వర్కులు, కొంతమంది సున్నము, కొంతమంది సింధూరం చేస్తారు, కొంతమంది భస్మం చేస్తారు, కొంతమంది మైనం చేస్తారు, కొంతమంది రకరకాల సత్తు కలుపుతారు, కొంతమంది ఇనుములు వేసుకుంటారు, కొంతమంది రాగులు వేసుకుంటారు. నేను కేవలం పాదరసం కట్టు వరకే మీకు ఇస్తాను. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే డబ్బులు కట్టి తీసుకుంటే. ఆ తర్వాత అదేం చేశారు, ఇది ఏం చేశారు, దీన్ని ఏం చేయాలా, ముందుకి అందులో వేస్తే ఏమవుతుంది, ఇందులో వేస్తే ఏమవుతుంది అనేది నాకు తెలియదు. ఎందుకంటే అన్ని వేల ఎక్స్పెరిమెంట్స్ చేయలేను. ఇప్పటికే చాలా ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉన్నాను, చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నాను కదా. మీకు ఏమైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఫార్ములా తీసుకోండి, మీకు మీరుగా ఎక్స్పెరిమెంట్స్ చేసుకోండి. మూలికలు దత్తులను పట్టుకొని తిరుగుతూ ఉన్నారు జనం. అయితే మూలికల ద్వారా పని కావచ్చు నాకు తెలియదు, కానీ భూమిలో బంగారం తయారవుతుంది కదా, ఏ మూలికలు ఉన్నాయి భూమిలో? నేల అడుగు నుంచి కదా బంగారం మనం బయటకు వచ్చేది, అగ్నిపర్వతాల్లోంచి బంగారం బయటకు వస్తుంది. అక్కడ ఏం మూలికలు ఉన్నాయి?
ఓకే, తిప్పతీగ ఉందా లేకపోతే జమ్ముడు ఉందా? ఏం లేదు. అంటే తెలుసుకోండి, గోల్డ్ ప్రొటెక్షన్ అనేది ఏంటి అనేది తెలుసుకోండి. కెమికల్స్ ద్వారానే గోల్డ్ తయారవుతుంది. అంటే పాదరసము కెమికలే, గంధకము కెమికల్, ఇంగిలికం కెమికల్, తాళకము కెమికలే, మనిషిలో కెమికలే. ఇవి కాక ఇంకా చాలా కెమికల్స్ ఉంటాయి. కొంతమంది ఏమంటున్నారంటే కెమికల్స్ వల్ల కావు, మూలికల వల్ల అవుతాయి అంటున్నారు. మూలికల్లో ఉండే కూడా కెమికల్సే. మూలికల్లో ఉండే vitamins, minerals, iron, zinc, calcium, magnesium ఇవే ఉంటాయి అందులో కూడా. మూలికల్లో వేరే ఏముంటాయి? ఏముండవు. సో నేను చెప్పేది ఏంటంటే మూలికలతో చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. కింద చూడండి, గోల్డ్ రంగు పౌడర్, అది మాత్రం కరగలేదు, అది అలాగే ఉంది. ఎంతసేపు అయినా అలాగే ఉంటుంది. అది ఏమాత్రం అక్వారీజిలోనూ కరగదు, గోల్డ్ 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 లాగే ఉంటుంది. అది కంప్లీట్ యాసిడ్ ప్రూఫ్ తగరము, గోల్డ్ కలర్ 24 క్యారెట్ కలర్ కింద ఉంది చూడండి. నేను చెప్పేది ఏం లేదు, మీరు డైరెక్ట్ చూస్తున్నారు కదా. ఇందులో వాడింది ఒక్క శంకు పాషాణం మాత్రమే, ఏ విధమైనటువంటి వేరే పాషాణాలు ఏం వాడలేదు. ఇందులో గంధకం వాడలేదు, తాళకం వాడలేదు, ఏం వాడలేదు. మీ కళ్ళెదురుగుంటే శంకు పాషాణం మొక్కతో చేశాను. సో ఇది మన యోగం. దీన్ని ముందుకి తీసుకెళ్ళగలిగే వాళ్ళు ఉంటే తీసుకెళ్ళచ్చు. అయితే శంకుపాషాణం తీసుకుంటే ఫార్ములా అనేక ఉపయోగపడుతుంది. ఇట్లాగే చేసుకోవచ్చు, లేకపోతే ఇంకా మిగతా రకరకాలుగా రూట్లు తీసుకోవచ్చు. రసం మీదకి పోవచ్చు, అట్లా అనేక రకాలు. అయితే అన్ని శంకుపాషాణం మిగిలిన అదే పౌడర్ మళ్ళీ మీకు డైరెక్ట్గా గీట్రాయి మీద చూపిస్తున్నాను, బాగా కనబడుతుంది. ఇది అక్వారీజియా మనకు తెలుసు. ఇది పొగ అంత వస్తుంది చూడండి, భయంకరమైన యాసిడ్ అది అక్వారీజియా పౌడరు. ఆ పక్కన కనిపిస్తున్నది ఏంది అంటే అది ఈ శంకుతో చర్య పొందనటువంటి తగరము. ఇక ఇక్కడ పక్కన వేసిన భస్మం గోల్డ్ కలర్ కలర్ పోవటంలా, కరగటం లేదు అది. అది ఒకసారి మీరు ఆలోచించి చూడండి. ఆర్సెనిక్తో చేసినటువంటి గోల్డ్ లాంటి ఒక రకమైనటువంటిది. ఇది మామూలు చర్య పొందినటువంటి తగరం, ఇది కరిగిపోతుంది. ఇది దాన్ని పక్కన పెట్టండి చూడండి. మీకు కావాలంటే గీటు పెట్టి యాసిడ్ వేసి చూపిస్తాను. చర్య పొందనటువంటి తగరము, గీటు యాసిడ్ వేస్తున్నాను, తెగిపోతుంది. అది యాసిడ్ ప్రూఫ్ ఉండదు, ఎత్తిపోతుంది. మీరు గమనించండి, ఏమాత్రం యాసిడ్ ప్రూఫ్ లేదు, తగరం వెళ్ళిపోయింది గీతకి, గీత లేదు, వెళ్ళిపోద్ది. ఇది మాత్రం మన పౌడర్ మాత్రం అలా నిలబడిపోద్ది. ప్యూర్ 24 క్యారెట్ గోల్డ్ కలర్లో నిలబడుతుంది. దీన్ని ఏమైనా మనం ముందుకు తీసుకెళ్ళగా ఎవరికైనా ఎక్స్పెరిమెంట్ చేసి ఇష్టమైతే వాళ్ళు దాన్ని చేసుకోవచ్చు. ఇందులో ఉప్పు నీళ్ళు కూడా వేస్తాను. మళ్ళీ మీరు ఏమనుకుంటారు, ఒకవేళ అది నైట్రిక్ ఏమో ఉప్పు వేస్తూ ఉంటుందా అనేది. ఇది నైట్రిక్ కాదు, కానీ మీకు మళ్ళీ దీని మీద కూడా ఉప్పు వేసి చూపిస్తాను చూడండి.
దీంట్లో కూడా ఉప్పు వేస్తాను. ఒక చిన్న ఉప్పు ముక్క తీసుకొని మీకు మీ ఎదురుగుండా ఇందులో వేస్తాను. అది ఏమవుతుంది అనేది మీరు ఆలోచించండి. ఇంకా రంగు పాలు వచ్చి చూడండి, అక్వారియా వేసినా కూడా గోల్డ్ అలాగా ఉంది. ఇప్పుడు దీంట్లో నేను ఏం వేస్తానంటే పశ్చిమ వర్ణంలో ఉన్నది, దీంట్లో నేను సాల్ట్ కూడా మీకు చూపిస్తాను. చిన్న సాల్ట్ పీస్ తీసి తినే ఉప్పు చూడండి, చిన్న సాల్ట్ పీస్ అందులో వేస్తున్నాను చూడండి. ఇప్పుడు అక్వారీజియా తయారైనట్టే. ఓకే, ఇప్పుడు మళ్ళీ నైట్రిక్ యాసిడ్ అక్వారీజియా మీరు ఏమని అనుకోండి, మళ్ళీ వేసాను, మళ్ళీ అది దాని మీద వేస్తాను. అయినా కూడా మన పౌడరు కరగలేదు, పక్క కలర్ పోలేదు, 24లోనే ఉంది, పౌడర్ పౌడర్ లాగా ఉంది. ఇప్పుడు ఉప్పు తీసేస్తాను, బయటికి తీసేసి మీకు చిదిపి చూపిస్తాను, ఎందుకంటే Rasavadham చాలా అనుమానాలతో ఉన్నారు. ఇది చూడండి, ఇది సాల్టా కాదా మీరు చూడండి. ఇది ఉప్పు సాల్ట్. అది పౌడర్ చూసారు, పౌడర్ గోల్డ్ కలర్లో అట్లనే ఉంది, కానీ ఏడ మన పౌడర్ పోలేదు. సో ఇది మన యొక్క నెంబర్ 1 తగరమును గోల్డ్ కలర్ భస్మం చేసేది. ఓకే, ఈ భస్మము శంకుపాషాణంతో చేసాము, గంధకం వల్ల తాళకం వల్ల. అది భస్మం అడుగున మనకి పౌడరు ఫామ్లోనే నిలబడింది. ఓకే.